Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
తరహా తెలంగాణలో గత ఎన్నికలు చూసుకుంటే బీజీ బీజేపీ బీసీసీఎం కార్డుతో తెలంగాణ ఎలక్షన్స్కి వెళ్ళింది. అదేవిధంగా ఏపీలో కూడా బీజేపీ కాపు సీఎం నినాదంతో ఏపీలో ముందుకెళ్లే అవకాశం ఉన్నట్టు చర్చ నడుస్తుంది. ఎట్లా చూస్తారండి?
ఎవరున్నారు వాళ్ళ కాపు నాయకుడు బీజేపీకి? ఎవరున్నారు చెప్పండి? అసలు బీజేపీ లేదు మర్రు అక్కడ అంటే మళ్ళీ ఏదో ఉట్టికెక్కలేనమ్మ స్వర్గానికి ఎక్కి సగానించి జారిపడింది అన్నట్లు.
అక్కడ చీఫ్ కూడా ఉన్నారు కదండి పురంధేశ్వరి గారు.
పురంధరేశ్వరి గారు కాపా? కాపు అనుకుంటున్నారా మీరు? ఏం నా నేనైతే అలా అనుకోవట్లే. అంటే వీళ్ళకి అవసరమైనప్పుడు కులాలు కూడా మార్చేస్తారు కావచ్చు. కులం మార్చుకోవడానికి కుదరదండి. మతం మార్చుకోవచ్చు కానీ రాజ్యాంగం ప్రకారం కులాన్ని మార్చుకుంటానికి లేదు.
అంటే ఇప్పటికే ఏపీలో బీజేపీ ఆపరేషన్ ఆకర్ష్ చేపట్టింది. నలభై నుంచి యాభై మంది బీజేపీలో టచ్లో వెళ్ళిపోయారని చెప్పేసి ఒక చర్చ, నిజమే అంటారా? త్వరలో అధికారికంగా కాపు సీఎం అభ్యర్థి ప్రకటించే ఛాన్స్ అని చెప్తున్నారు.
అదే ఎవరు కా సీఎం చేయద చేయదగ్గ మనిషి ఎవరున్నారు? ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏమన్నా బీజేపీలో చేరబోతున్నాడు అనుకుంటున్నారా? మరి ఇక్కడ నిశ్చితార్థం చేసుకుని అక్కడ పెళ్ళి ఎట్లా చేసుకుంటాడు ఆయన? ఇక్కడ నిశ్చితార్థం అయిపోయిందిగా, ఇరవై నాలుగు సీట్లకు ఒప్పుకున్నాడు కదా, బాండ్ కూడా రాసేసుకున్నారు కదా.
అంటే బీజేపీకి బలగం లేదంటారా ఏపీలో?
లేదు, నిర్ద్వందంగా లేదు. అసలు ఆంధ్రాలోనే కాదండి, సౌత్లోనే లేదంటాను నేను. ఏ రాష్ట్రంలో ఉంది చెప్పండి సౌత్లో?
ఆపరేషన్ దక్షిణ పేరిట తెలంగాణలో ప్రభుత్వాన్ని కూలుస్తామని చెప్తున్నారుగా,
ఎవరు బీజేపీ వాళ్ళ?
స్టేట్మెంట్ ఇస్తున్నారు. లక్ష్మణ్ ఇచ్చారు స్టేట్మెంట్.
ఎవరికి ఇస్తారంట సీఎం ఎవరంట?
ఏక్నాథ్ షిండే ఎవరైనా కావచ్చు.
వాళ్ళంత సిగ్గు ఎగ్గు లేకుండా రాజ్యాంగ వ్యతిరేక పనులు చేస్తా వాళ్ళ పనులు వాళ్ళే సమర్థించుకుంటా ఉన్నారు అంటే అంతకంటే దారుణమైతే లేదు. ఒక రకంగా వాజ్పేయి లాంటి వాళ్ళు కనుక బతికుంటే గనక ఈరోజు ఆయన చనిపోయి బతికిపోయాడు. ఇంత పరువు తక్కువ పనులు వీళ్ళు ఇన్ని రోజులుగా ఈ పదేళ్లలో వీళ్ళు చేసిన పరువు తక్కువ పనులు ఆయనకి పాపం చివరిలో చివరిలో అపస్మారక స్థితిలో ఉన్నారు. కానీ ఆయనకి ఏ మాత్రమైనా సరే ఒక స్పృహ, ఒక ఆరోగ్యం బాగుంటే గనక వీళ్ళని ఏం చేసేవాడు అసలు? ఇది నా పార్టీ కాదని కూడా చెప్పేవాడు, వీళ్ళకి బీజేపీకి సంబంధం లేదని కూడా చెప్పేవాడు వాజ్పేయి గారు కనుక బతుకుంటే. వాజ్పేయి గారు ఒక హంసలాగా మంచికి మంచి చెడుకు చెడు మాట్లాడిన వ్యక్తి. ఆయన సందర్భం వస్తే ప్రతిపక్షాలను కూడా నెత్తిన పెట్టుకున్న మనిషి. సాక్షాత్తు ఇందిరాగాంధీని ఆమె చేసిన మంచి పనులప్పుడు ఆమెను పొగిడిన మనిషి. ఎంత నమ్రత, ఎంత వినయము, ఎంత విధేయత ఉన్న రాజకీయ నాయకుడు ఆయన. అందుకే ఆయన స్టేట్స్మెన్. ఇవాళ బీజేపీలో ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా కాగడబెట్టి ఎతికిన రాజనీతిజ్ఞులు లేరు. అందుకే ఆ పార్టీ ఇన్ని దుర్మార్గాలు చేయగలుగుతుంది. పైగా సిగ్గు లేకోకుండా తెలంగాణలో ప్రజలు ఇచ్చిన తీర్పును కాదని ప్రభుత్వాలు మారుస్తారా? అంటే వేరే రాష్ట్రాల్లో వీళ్ళు చేశారు, మహారాష్ట్రలో చేశారు, గోవాలో చేశారు, పోయినసారి
మన హిమాచల్ ప్రదేశ్లో జస్ట్ మిస్ అయింది,
మిస్ అయింది. చూద్దాం నెక్స్ట్.
నెక్స్ట్ కర్ణాటక అని చెప్తున్నారు.
చెప్పనివ్వండి, చేయనివ్వండి. ఇప్పుడు ఇప్పుడు నేను నా నాకు సిగ్గులేదు, నేను ఏమైనా చేస్తాను అని అంటే గనక ఎవరేం చేయగలరు చెప్పండి? బలవంతుడిదే రాజ్యము, కర్రన్నడిదే బర్రె అని చెప్పి వాళ్ళు నిరూపిస్తున్నారు. నిరూపించనివ్వండి.
ఓకే, అంటే తెలంగాణలో బీజేపీకి ఓట్ల శాతము సీట్ల శాతం పెరిగిందంటారా ఏంటి? అంటే ఏం చెప్తారు ఎలక్షన్లో?
మొన్న ఎలక్షన్లోనా పెరగలేదు,
ఓకే,
పెరగలేదు వాళ్ళకి. ఎక్కడ పెరిగింది?
వాళ్ళేమో ఫోర్టీన్ పర్సెంట్ పెరిగింది అని చెప్పారు. అంటే ఒక సీట్ నుంచి ఎనిమిది సీట్ దాకా వచ్చామని చెప్తున్నారు.
ఒక సీట్ నుంచి ఎనిమిది సీట్లు. ఇప్పుడు ఎనిమిది గెలిచారా మొన్న వాళ్ళు?
ఎనిమిది అసెంబ్లీ స్థానాలు గెలిచినారు. ఓకే
కానీ అధికారంలోకి అయితే రాలేదు కదా.
ఓకే.